హాయ్ ఫ్రెండ్స్, చూడండి నేనైతే మా తోటకు వచ్చాను, అరటి చెట్టు తోటకి. అరటి చెట్టు ఉదయమే చూసి ఉండేను, బాగా పండిపోయి ఉండే. ఇప్పుడు వచ్చేసరికి చెట్టు మొత్తం ఇరిగి పడిపోయింది. చూడండి చూపిస్తాను, చెట్టు మొత్తం ఇరిగి పడిపోయింది అనమాట. ఇగో కాయలు ఇక్కడ కొన్ని తీస్తారు ఎవరు కానీ. ఇప్పుడు నేను ఈ గెలని తీసుకెళ్ళబోతున్నాను మా ఇంటికి అనమాట, పండించడానికి. చూడండి ఫ్రెండ్స్, పైకి చూడండి, ఇగో ఇరిగిపోయింది చెట్టు అనమాట. చూడండి ఈ గెలని ఇప్పుడు నేను తీసుకెళ్ళిపోతాను అనమాట ఇంటికి. చూడండి పండిపోయింది, తీస్తారు ఎవరో పండిపోయి ఉంటే చూసిన వెంటనే. చూడండి ఇదిగో ఇప్పుడు గెలని నరుకుతాను. అబ్బో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నరుకుతాను. నరికేసాను అనమాట. ఇక తీస్తున్నాను ఇప్పుడు. అబ్బో రీ జారు ఫ్రెండ్స్, ఇక్కడ దిగుడు కదా. అబ్బో పడవేసాను చూడండి ఫ్రెండ్స్. ఇగో అయ్యి వరకు ఎంత కష్టపడి తీసుకొచ్చాను చూడండి ఫ్రెండ్స్. ఈ గెల చూడడానికి చాలా చిన్నదిగానే ఉంది కానీ భారీ బరువు అనమాట. చూడండి ఇదిగో ఇప్పుడైతే నేను తీసుకెళ్ళిపోతున్నాను ఇంటికి. ఇది ఏ విధంగా మొగ పెడతామో అది కూడా వివరంగా చూపిస్తాను మీకు వీడియో రూపంలో. ఫ్రెండ్స్, అరటి పళ్ళు మొగబెట్టడానికి ఆకులు తీసుకొచ్చామన్నమాట. ఈ ఆకులు వెచ్చదనాన్ని ఎక్కువ ఇస్తాయి అన్నమాట. మనకు పటాసు ఏం లేకపోయినా సరే పళ్ళు పండించడానికి దీంతో ఈ ఆకులతో పండించవచ్చు అనమాట. వెచ్చదనాన్ని ఎక్కువ ఇస్తాయి. ఈ ఆకులు ఎలా పెడతానో చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా ఆకులు ఒకవైపు లాగాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా ఇగో లాగిన తర్వాత చూడండి, ఈ ఆకుల్ని మా ప్రాంత భాషలో రెల్లో ఆకులు అంటాం ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా ఉంటాయి అన్నమాట. మీ ప్రాంతంలో ఇలాంటి ఆకులు ఉన్నాయో లేదో కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను దగ్గర చూపించే చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఈ విధంగా నరుకుతాను వీటికి అరటిగెల్ల కాయలు అనమాట. చూడండి నరికేసిన తర్వాత ఈ విధంగా చేసుకోవాలన్నమాట. చూడండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఆకులు అనమాట నింపాలి సంచిలో. కిందకి లాస్ట్లో కొంత ఆకులు ఉండాలి కదా, చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆకులు నింపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చూపించు ఒకసారి ఇక్కడ లేగు లేచి చూపించి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. లోపల పెట్టిన తర్వాత ఇదిగో ఇలా కాయల్ని పట్టుకొని చూడండి, ఇదిగో ఈ విధంగా పెట్టాలన్నమాట. ఇదిగో పెడతాను ఇప్పుడు చూడండి. ఇదిగో అలా పెట్టిన తర్వాత మరికొంత ఆకుల్ని ఈ విధంగా పేర్చుకోవాలన్నమాట. చూడండి, తర్వాత మళ్ళీ కొన్ని కాయలు పెడుతున్నాను చూడండి. ఇదిగో ఇదిగో మరికొంత ఆకు ఇలా పెడతాను అనమాట. కొద్దిగా కాయలు దూరం దూరంగా ఉంటేనే ఎక్కువ వెచ్చదనాన్ని కలిగిస్తాయి అన్నమాట ఈ ఆకులు. చూడండి చూడండి ఫ్రెండ్స్, మొత్తం వేస్తున్నాను అనమాట. మొత్తానికి నింపడం అయితే అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఇదిగో నా లాస్ట్ ఆకులు మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఇదిగో ఈ విధంగా తాడుతో కట్టుకోవాలన్నమాట. మొత్తం నింపిన తర్వాత ఆకులు ఇలా కట్టుకొని గట్టిగా కట్టుకోవాలన్నమాట, గాలి ఏం దూరకుండా లోపల. ఈ విధంగా కట్టుకున్న తర్వాత ఇలాగా ఇప్పుడు ఇంట్లో తీసుకెళ్ళి పెట్టాలన్నమాట. చూడండి, ఇదిగో తీసుకెళ్ళి పెడుతున్నాను అనమాట. చూడండి, గది దగ్గర పెడతాను అనమాట. గదికి పెట్టాను. ఇప్పుడు పండిన తర్వాత మళ్ళీ మీకు ఏ విధంగా పండే అనేది చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇంతటితో బాయ్ ఫ్రెండ్స్. పండిపోయి అరటిపళ్ళు పండినవి చూపిస్తాం చూడండి. ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా పండాయో. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో తీస్తున్నాను. చూడండి, ఈ ఆకులు అయితే పండిపోయినట్టు అయిపోయినాయి అన్నమాట ఈ ఆకులకు. చూడండి, తీసుకురా, ఏ విధంగా పండాయి అనేది చూపించు. చూపించు, ఇదిగో కనిపిస్తుందా చూడండి. ఇది ఇది ఫ్రెండ్స్, కొంత అయితే పండిపోయి కొంత పండలేదు ఇంకా. చూడండి, బాగా పండాయో ఈ ఆకులు అనమాట, వెచ్చదనాన్ని ఇస్తాయి వేగంగా పండిపోవడానికి అనమాట, పటాసు కొట్టకుండానే. ఇదిగో ఇప్పుడు ఒకటి తిని చూపిస్తాను చూడండి. చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్, ఇలాగే ఉన్నాయి. ఇంకా
Oh,
ఇలా మీరు ఎప్పుడైనా ఇలా పండించి తిని ఉంటే కామెంట్ చేయండి కింద. Bye friends.